ఓం సాయిరాం. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టముంటే ఓం సాయిరాం అంటూ కామెంట్ చెయ్యండి. నా గురువు నా నుండి ఇతరమేమియో ఆశించలేదు. వారు నన్ను ఉపేక్షించక సర్వకాల సర్వవ్యవస్థలయందు కాపాడేవారు. నా గురువును ఒక్కొక్కప్పుడు విడిచియుండినను వారి ప్రేమకు ఎన్నడూ లోటు కలగలేదు. వారు తమ దృష్టి చేతనే నన్ను కాపాడుచుండేవారు. తాబేలు తన పిల్లలను కేవలం తన దృష్టితో పెంచినట్లు నన్ను కూడా నా గురువు తమ దృష్టితో పోషించేవారు. అలాగే బిడ్డ, నేను నా దృష్టితో నా భక్తులని నేను కాపాడేదను. అంతేగాని వాళ్ళను వదిలేయలేను. వాళ్ళు నేను కనిపించట్లేదు, నాకు మంచి జరగట్లేదు అని అనుకోకు బిడ్డ. నా దృష్టితో నీకంతా మంచే జరిగేలా చూస్తున్నాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.